పట్టణంలోని సెంట్రల్ మీడియా నందు 3,71,000తో ఆమోదించుటకు అంశమును కౌన్సిల్.
మూడో అంశము ఆమోదించడమైంది.
ఈ 4 సంవత్సరాల్లో సంవత్సరం సంవత్సరం పెంచేటట్లుంటే ఇది 4 సంవత్సరాల తర్వాత ఈ రోజే కౌన్సిల్ ముందుకు వచ్చింది. ఎట్లా ఇది సంపద సృష్టిలో భాగమా? గవర్నమెంట్ సంపద సృష్టిస్తున్నారా ఇవన్నీ పెంచి అంటున్నా.
ఏ సార్? సంపద సృష్టించడమే సార్. ఇప్పుడు వెండర్స్ సంబంధించి ఏదైతే ఉన్నదో బయట ఈ డిఎన్ఓ టెస్ట్ డేంజరస్ అండ్ ఎఫెన్స్ సంబంధించి ఏదైతే ఉన్నాయో ఈ వెండర్స్ అంటే మన కూరగాయలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ సంబంధించిన షాపుకి సంబంధించి డిఎన్ఓ టెస్ట్ అనేది కామన్గా ప్రతి ఒక్క పురపాలక సంఘంలో కూడా మనం డిఎన్ఓ టెస్ట్ మనము సంస్థకి మనం కట్టించుకునేసి తీసుకుంటాం సార్. అది సంస్థకు ఆదాయం వచ్చే విషయమే సార్. అది
కాదు సార్, పాత రేట్లు ఏమన్నా ఉన్నాయా మనకాడ? అంటే ఇప్పుడు ఎంత పర్సంటేజ్, ఎంత పర్సంటేజ్ పెంచినాము, గతంలో ఎంత ఉన్నది, ఇప్పుడు ఎంత ఉంది, అదొకటి మాకు తెలియజేసి.
అది అది తెలియజేస్తాం సార్ మీకు.
ఏంటంటే ఇప్పుడు పెంచిన రేట్లు ఇచ్చినారు, ప్రజలకు కూడా అవగాహన కల్పించాలంటే ఎట్లా సృష్టిస్తారు సంపద ఏంది అని వాళ్ళకు కూడా కొద్దిగా డీటెయిల్గా చెప్తే మేము కూడా ప్రజలకు పోయి చెప్పచ్చు అన్నట్టు.
అవును, తెలియ
మాకు కొంతమంది ఈడ వ్యాపారస్తులలో మా చిరు వ్యాపారస్తులు మొత్తం టోటల్ మీరు ఏమేం వ్యాపారస్తుల కిందికి పెట్టినారు, 50% పెంచేటట్టు పెట్టినారు.
అవును.
నేను ఇప్పుడు ఇంటికి పోతానే మా మేదర వీధి కోనేటి కాలు వీధి అంతా నాకు నా మీదకి ఇంటి మీదకి ధర్నా వచ్చారు. ఏమి లచ్చిందేమో మా కౌన్సిల్లో ఉండి కౌన్సిల్లో పెట్టిన తర్వాత ఒక్క విషయం మా గురించి మాట్లాడలేదనే చెడ్డ పేరు మాకొద్దు. భూమిరెడ్డి చెప్పినట్టు గత 4 సంవత్సరాల నుంచి మాకు రాలే. మీరు ఏదో అధికార పుతకంగా తెలుగుదేశం ప్రభుత్వంలో పెంచింటే మాకు ఓకే. ఇప్పుడు మీరు అంతా తెచ్చుకుంటే కౌన్సిల్కి తెచ్చిపెట్టినారు ఎందుకు సార్? మీరు అడ్మినిస్ట్రేషన్ ఏమంటున్నారు, మేము పెంచుకోవచ్చు, వీడికి తేడం తప్పంటున్నారు. అటు తెచ్చింటే పర్వాలే. మమ్మల్ని ఇప్పుడు రేపు ప్రజలు ఇంటికి పోతానే అడుగుతారు, కౌన్సిల్కి ఎందుకు వచ్చింది, మాకు మీరు తప్పిదం చేసి మా మీదే అన్నట్టుంది. మా చైర్మన్ అమ్మకు మేముండే YCP కౌన్సిలర్లకు మాకు వచ్చా చెడ్డ పేరు. నాకు మటుకు కోనేటి కాలు మీదంతా నా ఇంటి దగ్గరికి వచ్చారు సార్ ధర్నాకు. అందుకు రేట్లు ఏంటి, ఏమి కథ, ఎంత పెంచుతానామని మీరు చెప్పండి. 4 సంవత్సరాల నుంచి పెంచాలి, ఇప్పుడు కౌన్సిల్కి తేడం ఏంది? మాకైతే గతంలో ఉండేది అయితే ఏం కాదు, చెడ్డ పేరు అయితే వస్తుంది.
కాకోకుండా పాత ఎంత రేటు ఉన్నాయి, కొత్తగా ఎంత పెంచాము, ఎంత పర్సెంటేజ్ పెంచుకున్నాము అనే దానికి మాకు కూడా ఒక అవగాహన ఉంటుంది.
పాతవి ఏవైతే ఉన్నాయో
అది తీసుకురండి, నెక్స్ట్ మీటింగ్ దీన్ని పెట్టుకున్నాం సార్.
సార్ తప్పకుండా తెలియజేస్తాను సార్.
ఆ మీద వద్దు, ఈ మీద
ఇంకోటి కొంచెం అయిపోయింది చెప్తా, ఇది కాదు ఇంకా అయిపోయింది, నువ్వు వేరే చెప్పు. కూరగాయల మార్కెట్ సంబంధించి గజెట్ కొత్త తయారు చేశారు. పాత రేట్ల కంటే కూడా కొత్త రేట్లు పెంచి వేలంపాట నిర్వహించారు. వాయిదా పడింది. మా చైర్మన్ అమ్మ కానీ, మా వైస్ చైర్మన్ కానీ, నేను వైస్ చైర్మన్ కానీ, మా కౌన్సిలర్లు కానీ కూరగాయల మార్కెట్ సంబంధించి ప్లాట్ఫామ్లు కానీ ఇంకోటి కానీ రేట్లు పెంచమని మా తరపు నుంచి అర్జించాము. లే తెలుగుదేశానికి సంబంధించిన కౌన్సిలర్లు ఏమన్నా ఇచ్చారా? లే సంపద సృష్టి పైనుంచి ఏమైనా ఆర్డర్స్ మీకు వచ్చాయా? ఇది చెప్పండి. ఎందుకంటే మార్కెట్లో అపోహ ఏముందంటే ఎవరి పేరు, నా పేరు, నేనేదో చెప్పి పెంచానని చెప్పి, మేము YCP కౌన్సిలర్లు అందరం చెప్పి పెంచామని చెప్పి మాకేం అవసరం లేదు. లేదు, నువ్వు పూర్తిగా మేమందరం ఒకటే మాట మీద ఉంటాం. గేటే లేదు, పెట్టండి, మేము ఆమోదిస్తాం. ఎవరి ప్లాట్ఫామ్కు గేట్ అనేది ఉండదు, ఫ్రీగా ఇద్దాం. వచ్చే నష్టం ఏముంది? ఇంకోసారి కన్నా సంపద సృష్టి చూసుకుందాం. మా తరపు నుంచి అయితే ఇదే మేము చెప్పేది. ఎవరు చెప్పారు ఈ మూడింట్లో అనేది మీరు ఇప్పుడు సమాధానం చెప్పాలి. మాకు తెలియదు ఈ సబ్జెక్టు అన్నా కానీ మీరు లైవ్లో ఫోన్ చేసి కమిషనర్ గారిని అడిగినా సమాధానం చెప్పాలి.
ఆ రోజు నాకు తెలుసులే.
మేమేమన్నా పెంచమన్నామా? ఫస్ట్ అది చెప్పండి.
అది పూర్తిగా అంటే అది కమిషనర్ గారికి ఎట్లా తెలుస్తుంది?
లేదు ఎవరు పెంచమన్నారు అనేది అది చెప్పండి. తెలియాలి కదా,
అది కమిషనర్ గారిని అడగాలి సార్, కమిషనర్ గారికి.
ఫోన్ చేయాలి.
కోవిడ్లో తీసుకునేప్పటి నుంచి గత 4 సంవత్సరాలు, 3 సంవత్సరాల పైన వాళ్ళు తీసుకోండి. 3 సంవత్సరాలలో కూడా ఎప్పుడు జీతాలలో పెండింగ్ లేవు. ఇప్పుడు వాళ్ళు కోవిడ్లో తీసుకునే వాళ్ళు ధర్నాలు దిగే కాడికి వచ్చినారు. ఈ 4-5 నెలలలో చాలా దారుణం అయిపోయింది. వాళ్ళకి జీతాలు లేవు, జీతాలు పడడం లేదు. ఇది ఎవరి తప్పిదమా? గవర్నమెంట్ తప్పిదమా? కౌన్సిల్ తప్పిదమా? అప్లోడ్ ఏమో చేస్తున్నాం జీతాలు చేయమని, వాళ్ళేం వేయడం లేదు. ఎట్లా వాళ్ళు బతుకుతారు జీతాలు లేకుండా? పాపం వాళ్ళు కాళ్ళు ఎక్కుతున్నారు, నానాగా పని చేస్తున్నారు. చిన్నోళ్ళు వాళ్ళకి ఇచ్చే 12,000 నెలకు మనం 12,000 జీతం కూడా మనం ఈ గవర్నమెంట్ వచ్చినాక వేయలేకపోతే అది మా కౌన్సిల్ మీద మా మీద బాధపడుతుంది. అందరూ ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని విమర్శించే దానికంటే మాది కౌన్సిల్ కదా, మా కౌన్సిల్ అంటా ఉన్నారు. అది తప్పిదం కౌన్సిల్ది కాదు, ఆ తెలుగుదేశం ప్రభుత్వాన్ని. పాపం 12,000 మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడే కానీ పెండింగ్ లేదు, వాళ్ళ జీతాలే ఇప్పుడు పెండింగ్ పడతా ఉన్నాయి. 12,000 తీసుకొని పోయి ఒక సంసారం జరగాల, జరపడం లే, ఇవ్వడం లే. ఇది ఒకసారి మళ్ళా మనం చేస్తున్నాం సార్. కనీసం ఈ నెలాఖరికన్నా జీతాలు పడేదానికి చూడండి సార్. ఇప్పుడు ఎన్ని నెలల జీతాలు ఇవ్వాలో ఎంత దారుణం అంటే 12,000 ఒక మనిషి పనిచేస్తే ఇవ్వకపోతే చాలా బాధాకరమైన విషయం. గతంలో మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, రాజకుమార్ ప్రసాద్ రెడ్డి గారు. అప్పుడు ఇస్తా వచ్చినాడు, ఇట్లా జీతాలు ఎప్పుడన్నా పడకపోతే వారం 10 రోజులు నెలలో లేట్ అయితే ఆయన డబ్బులు తీసుకొచ్చి ఇచ్చి చేస్తా వచ్చినాడు. ఇప్పుడు అది కూడా లేదు. పాపం వీళ్ళకి వచ్చేదాన్ని చూడండి సార్.
హాయ్, హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddaturnews. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.